మరోవైపు మున్నేరు ముంచేస్తోందా? ఇదే ఖమ్మం వాసులను కలవరపెడుతోంది. మొన్న మొన్నే ఖమ్మం జిల్లాను కకావికలం చేసింది మున్నేరు, అపార నష్టం కలిగించింది. ఇప్పుడు మరోసారి ఖమ్మం గుమ్మంలో తిష్టవేసి భయపెడుతోంది.
మున్నేరు మళ్లీ భయపెడుతోంది. ఖమ్మం జిల్లాలో ఎడతెరిపి లేని భారీ వర్షం కురుస్తుండటంతో మున్నేరుకు భారీగా వరద ప్రవాహం పెరిగింది. అయితే కొద్ది రోజుల క్రితమే ఖమ్మం జిల్లాను మున్నేరు ముంచేసింది, అపార నష్టం కలగజేసింది. దీంతో మున్నేరు మళ్లీ ముంచేస్తోందా అనే భయాలు మొదలయ్యాయి. మున్నేరు పరివాహక ప్రాంతాలైన కరుణగిరి, దంసలాపురం, మంచికంటి నగర్, మోతేనగర్, జలగం నగర్, వెంకటేశ్వర్ నగర్, ప్రకాష్ నగర్, పంపింగ్వెల్ రోడ్, కవిరాజు నగర్, రాపర్తి నగర్ ప్రాంతాల ప్రజలను ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలించారు పోలీసులు. రెండు రోజుల పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో రోడ్లన్నీ బ్లాక్ చేయాలని ఖమ్మం జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు మున్నేరు వరదతో కీసర దగ్గర కూడా వరద ప్రవాహం పెరుగుతోంది. దీంతో విజయవాడ ప్రకాశం బ్యారేజీకి తొంభై వేల క్యూసెక్కుల వరద ప్రవాహం వచ్చి చేరుతోంది. రెండు లక్షల క్యూసెక్కులు వస్తే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపైకి నీరు చేరే ప్రమాదం పొంచి ఉంది. ఇక ఖమ్మంలో వరద బాధితులు రోడ్డెక్కారు. ప్రధాన రహదారిపై ధర్నాకు దిగారు. మున్నేరు ధాటికి వారం రోజుల క్రితం కాలువలు పొంగి తమ కాలనీలను ముంచేశాయని, ఇప్పటి వరకు కాలువలను శుభ్రం చేయించలేదన్నారు. దీంతో చిన్న వర్షానికే ఇళ్లల్లోకి వరద వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వరదల నుంచి తమకు శాశ్వత పరిష్కారం చూపించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మున్నేరు దెబ్బకు కకావికలమైపోయిన కవిరాజు నగర్లోని వరద బాధితులు ఆందోళన చేశారు. తమ గోడును పట్టించుకునే వాళ్లే లేరంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ ఇళ్లలోకి వెళ్లలేకపోతున్నామని వాపోతున్నారు.
వారం నుంచి ఇదే బాధపడుతున్నాం. మూడు రోజులు తెరిపించింది. ఈ మూడు రోజులు జేసీబీని పెట్టి కాలువ క్లీన్ చేయించాలి కదా, ఆ కాలువ వల్ల మురికి నీళ్ళు చేరి జ్వర జ్వరాలు రోగాలు ఊరంతా ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
మున్నేరు మళ్లీ పొంగుతుండటంతో ఖమ్మం జిల్లా వాసులు భయంతో వణికిపోతున్నారు.